nigha news కి స్వాగతం. ప్రజలందరికీ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పూర్తి స్థాయిలో అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన దొరబాబు, నర్సీపట్నం ఇన్ఛార్జ్ అద్దేపల్లి గణేష్ అభిప్రాయపడ్డారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం మన్యపురట్ల గ్రామంలో బుధవారం రాత్రి జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు సమస్యలను జనసేన నాయకుల దృష్టికి గ్రామస్తులు తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వీసం చిట్టిబాబు, చిన్నారి, జనసేన నాయకులు Marisetti Raja, Kunisetti Raju, Chakri, youth president Baina Murali, Nathavaram vice president Ashwini, Gunta Krishna, Lanka Satish, Samireddy Kiran, Nani, Trinath, Kittu తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అందులో మొదటిది విడతగా ఒక సిలిండర్ ఇవ్వడం జరిగింది. నాలుగు నెలలకు ఒక సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూటమి ప్రభుత్వం యొక్క సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ఒక వాగ్దానం. నెక్స్ట్ డిఎస్సి, నిరుద్యోగులకి ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తాం అనేది గత ప్రభుత్వం యొక్క వాగ్దానం. కానీ ఐదు సంవత్సరాల్లో ఒకసారి కూడా డిఎస్సి ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు వచ్చిన వెంటనే మొదటి సంవత్సరంలో పదహారు వేల చిల్లర పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు పైచిలుకులు డిఎస్సి ఇవ్వడం జరిగింది. ప్రతి ఊర్లోనే బీఈడీ చేసిన పిల్లలు ఉంటారు, మీ ఊర్లో కూడా ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. మరి మీ ఊరు నుంచి ఎంతమంది డిఎస్సి సెలెక్ట్ అవుతారు అనేది అది దేవుడి నిర్ణయం. మీ ఊరు నుంచి కూడా డిఎస్సి కొట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు వచ్చేటప్పుడు ఆన్ the way నేను చూసింది ఏంటంటే రోడ్లు లాగా అనిపించలేదు. బురద రోడ్డు అనేది కనీసం అక్కడ రోడ్డు కాదు కదా, పెద్ద పెద్ద గోతులు, లారీ కూడా వెళ్ళేటప్పుడు చాలా స్లోగా వెళ్ళడం జరిగేది. ఎప్పుడు తిరగబడిపోద్దో తెలియదు, కారు అన్నా బండి అన్నా లారీ అన్నా ఆ విధంగా ఉండేది. అది ఐదు సంవత్సరాల నుంచి అదే విధంగా ఉంది. ఎవరు ఎప్పుడూ స్పందించలేదు. మరి ఎమ్మెల్యే కూడా గతంలో ఇటు సైడే తిరిగేవారు, నాయకులు అందరూ ఇటు సైడే తిరిగేవారు. ఎవరైనా సరే తుని రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మీ రూట్లోనే రావాలి. ఐదు సంవత్సరాలు అదే విధంగా అక్కడ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ
మొట్టమొదటి నిధులు నాతవరం మండలం మీ ఊరికే కేటాయిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మొట్టమొదటి నిధులు మొన్న లాస్ట్ టైం వచ్చింది వైబీ అగ్రహారం, ఇంకొక గన్న ఎంబీ పట్నంలో కేటాయించడం జరిగింది ఇరవై లక్షల రూపాయలు. నెక్స్ట్ విడతలో మొట్టమొదటిగా తమ్ముడు చెప్పిన కలవట్లు కంపల్సరిగా చేయించామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఒక్కసారి ఆలోచించాలి, గతంలో టీవీ పెడితే చాలు పిల్లలతో టీవీ చూడలేని పరిస్థితి, మంత్రులు కాంచి ఎమ్మెల్యేలు కాంచి బూతు మాటలు తప్ప మంచి వచ్చేవి కాదు. ఒక ప్రజాప్రతినిధులు అయ్యుండి అసెంబ్లీలో కూర్చొని అనరాని మాటలని రాష్ట్రాన్ని బ్రాండింగ్ తక్కువే అని చెప్పి ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నాను. గతంలో రెండు వేలున్న పెన్షన్ ని మూడు వేలు చేయడానికి గత ప్రభుత్వం నాలుగైదు సంవత్సరాల కాలం పడితే వచ్చిన తక్షణమే మరుక్షణమే తర్వాత నెలలోనే మూడు వేలు నాలుగు వేలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారిదే ఈ ఘనత దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఒక్కసారి ఆలోచించాలి. గతంలో మనం చూసాం, మనందరికీ సుపరిచితమే తుని వెళ్తుంటాం మనం.
తుని వెళ్తున్నప్పుడు పరిష్కరించారు. ఈ రోజు మేము పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో యువకులు ఒకసారి ఆలోచించండి, ఇరవై సంవత్సరాలు యువకుల పరిస్థితి ఏంటి? సరదాగా ఆకతాయిగా తిరిగి కుర్రోల్ని ఆశయాల వైపు నడిపించిన ఘనత ఎవరికైనా ఉందంటే ఒక పవన్ కళ్యాణ్ గారే. కుర్రోళ్ళంటే చాలా ఆకతాయిగా తిరిగేవారు అనేవారు. ఈ రోజు మీ ఊరు బాగుండాలి, మా ఊరికి రోడ్డు కావాలి, మా ఊరు కలవర్టు కావాలి, నా కుర్రోడు వయసు ఎంతండి? అలాంటి కుర్రోడిని ఈ ఆశయాల వైపు నడిపించిన ఘనత ఎవరిదంటే ఒక పవన్ కళ్యాణ్ గారిదని చెప్పడంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మీరు అన్ని అనేక పార్టీలు చూస్తుంటారు, జనసేన పార్టీ కూడా ఒకసారి మీరు అవకాశం కల్పించండి. మీరు ఒకసారి ఆ కుర్రోళ్ళకి అండదండగా ఉండండి. మీ ఊరికి ఎటువంటి సమస్య వచ్చినా అప్పన దొరబాబు గారు ఉన్నారు, మీకు ప్రభుత్వంతో సంబంధం లేదు, చిన్న చిన్న సమస్యలు అయితే ఆయన సొంత డబ్బులతోనే చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై కూటమి.
ఇవ్వడం జరుగుతుంది. ఈ సమస్యపై ఒక వారం పది రోజుల్లో వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసుకొని అది ఏదో ఒక విధంగా పూర్తి అయ్యేలాగా మేము దృష్టి సారించి పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాడైనా సరే ఆ డ్రైనేజీని పూర్తి చేస్తామని, చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి ఒకసారి మేము కనిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా తల్లికి వందనం అనేది మొన్నే ఈ ఊరు ప్రజలందరూ అకౌంట్లో కూడా డబ్బులు పడడం జరిగింది. గత ప్రభుత్వం పదమూడు వేలు, ఎంతమంది పిల్లలు ఉన్నా పదమూడు వేలు ఇవ్వడమే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క పిల్లకి పదమూడు వేలు చొప్పున మీ ఊర్లో ఎంతమంది ఉంటే అంతమందికి one to intermediate first year వరకు.